ద్వారా టార్గెట్ టీజీ సెట్ రెండు వేల ఇరవై ఐదు నోటిఫికేషన్ వచ్చేసింది కాబట్టి దీనికోసం తప్పకుండా ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ అందిస్తూనే ఉంటాను. సెట్ ఎగ్జామ్ అప్లై తేదీ అనేటువంటిది, పరీక్ష విధానం అనేటువంటిది ఏ రకంగా ఉంటుందనేటువంటిది గతంలో వీడియోస్ చేశాను. అయితే ఎగ్జామ్ సెంటర్స్ ఎక్కడెక్కడ పడతాయి సార్ అని చాలామంది అడుగుతున్నారు. గతంలో మనకు టీజీ అంటే తెలంగాణలో పది సెంటర్స్ అనేటువంటిది ఇవ్వడం అనేటువంటి జరిగింది. అవి ఎక్కడెక్కడ అనేటువంటిది క్లియర్గా, అదేవిధంగా నెగిటివ్ మార్క్స్ అనేటువంటిది ఉంటుందా సార్ అంటే నో అండి, డైరెక్ట్ చెప్పేస్తున్నా, ఇక్కడనే టైం వేస్ట్ కాకుండా నో, నెగిటివ్ మార్క్స్ అనేటువంటిది ఉండవు. పరీక్ష ఫీ ఎంత ఉంటుంది, అదేవిధంగా పేపర్ వన్ అందరికీ కామన్ కాబట్టి పేపర్ వన్ సిలబస్ ఏముంటుంది సార్ అనేటువంటిది, అదేవిధంగా ఆ పేపర్ వన్కి సంబంధించినటువంటి మెటీరియల్ అంటే బెస్ట్ బుక్స్ ఏవి అనేటువంటిది ఇక్కడ కూడా మీకు ఒక మెటీరియల్ అయితే రెఫర్ చేయాలి చేయాలనుకుంటున్నాను నేను. కాబట్టి అవన్నీ విషయాలు, అదేవిధంగా ఎన్ని మార్క్స్ వస్తే క్వాలిఫై కాగలము, ఇది చాలామంది అడుగుతున్నటువంటి ప్రశ్న. కాబట్టి ఇక్కడ చూడండి, పేపర్ వన్కి సంబంధించింది ప్రాగ్మా పబ్లికేషన్, అంటే నేను కూడా సెట్ క్వాలిఫై అయ్యాను ఇంగ్లీష్కి సంబంధించింది కాబట్టి ప్రాగ్మా పబ్లికేషన్ అనేటువంటిది పర్వాలేదండి, బాగానే ఉంది. కాబట్టి ఏదో ఒక మెటీరియల్ పర్ఫెక్ట్గా చదవడానికి ప్రయత్నం చేయండి. దీంతో పాటు సిలబస్ అనేటువంటిది ఏ రకంగా ఉంటుంది, అక్కడ మనము ప్రీవియస్ క్వశ్చన్ పేపర్లో వచ్చినటువంటి క్వశ్చన్స్ అనేటువంటిది క్లియర్ కట్గా తెలుసుకుంటే ఈజీగా మనమైతే ఎలాంటి క్వశ్చన్స్ అడిగారు, ఎక్కడి నుంచి అడిగారు, ఎన్ని మార్కులు ఏ టాపిక్ నుంచి అడిగారు, అవన్నీ కూడా మనం తెలుసుకుంటే ఈజీగా మనము క్వాలిఫై కావడానికి అవకాశం అయితే ఉంది. అయితే ఎన్ని మార్కులు వస్తే క్వాలిఫై కాగలము అనేటువంటిది చాలామంది అడుగుతూనే ఉన్నారు. బట్ ఈ విషయాలన్నీ కూడా మనము అదేవిధంగా పేపర్ వన్ ఏ బుక్స్ చదవాలి, ఎలా చదవాలి, ఇవన్నీ కూడా క్లియర్ కట్ మాట్లాడుకోవడానికి ప్రయత్నం చేస్తాం. కాబట్టి వీలైతే తప్పకుండా మీ నుంచి నేను ఆశించేది ఒక లైక్ మాత్రం, కాబట్టి తప్పకుండా లైక్ చేయండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తానికి వీడియోలోకి వెళ్ళిపోయినట్లయితే ఇక్కడ చూసినట్లయితే examination centres for T G SET, గతంలో కూడా ఈ ఎగ్జామ్ సెంటర్స్ అనేటువంటిది మనకు రావడం అనేటువంటి జరిగింది. అయితే ఇక్కడ మనం చూసినట్లయితే మెయిన్గా చూడండి, ఆదిలాబాద్లో సెంటర్ ఉండే, హైదరాబాద్లో, అదేవిధంగా కరీంనగర్, మహబూబ్ నగరు, నల్గొండ, నిజామాబాదు, వరంగల్, ఖమ్మం, మెదక్, రంగారెడ్డి, ఇవన్నీ కూడా మనకు టీజీ సెట్కి సంబంధించినటువంటి ఎగ్జామ్ సెంటర్స్, గతంలో ఇచ్చినటువంటి సెంటర్స్ ఇవన్నీ కూడా. కాబట్టి మనకి ఏ డిస్టిక్ అయితే మనది ఉందో, మనకు లోకల్గా ఉన్నటువంటిది ఉమ్మడి జిల్లాలు అయితే దాదాపు ఉన్నాయి. అక్కడ ఒకవేళ సెంటర్స్ అంటే సరిపోయినాయి అనుకోండి, ఓకే. ఒకవేళ అక్కడ మనకు ఎక్కువ మంది అప్లై చేశారు, మనకు కొద్దిగా లేట్ అయ్యి అప్లై చేస్తే మాత్రము వేరే దగ్గర వేయడానికి అవకాశం అయితే ఉంటుంది. అదే రకంగా ఇక్కడ చూడండి, పే పేపర్ వన్, అదే రకంగా పేపర్ టూ అనేటువంటిది రెండు ఉంటాయి, మనందరికీ తెలుసు. పేపర్ వన్ అదేవిధంగా పేపర్ టూ రెండు ఉంటాయి. కాబట్టి ఇక్కడ పేపర్ వన్ అనేటువంటిది కామన్గా మనందరికీ కామన్గా ఉంటుంది. పేపర్ టూ అనేటువంటిది మన మదర్ సబ్జెక్ట్ ఉంటుంది. పేపర్ వన్లో మనకు ఫిఫ్టీ క్వశ్చన్స్ ఉంటాయి. అదేవిధంగా ఇక్కడ మనకు హండ్రెడ్ మార్క్స్ అనేటువంటిది ఉంటుంది. అదేవిధంగా పేపర్ టూ మన కన్సల్ట్ సబ్జెక్ట్ ఉంటుంది. ఇందులో ట్వంటీ నైన్ సబ్జెక్ట్స్ ఉంటాయి, మనందరికీ తెలుసు. ఈ ట్వంటీ నైన్ సబ్జెక్ట్స్లో మనకు తెలుగు అయితే తెలుగు, హిందీ అయితే హిందీ, ఇంగ్లీష్ అయితే ఇంగ్లీష్, ఇవన్నీ కూడా ఉంటాయి. కాబట్టి అక్కడ మనకు టూ హండ్రెడ్ అంటే ఇక్కడ మార్క్స్ అనేటువంటిది hundred questions, each one carry two marks, కాబట్టి టూ హండ్రెడ్ మార్క్స్ అనేటువంటిది ఉంటుంది. టోటల్ మనకు త్రీ హండ్రెడ్ మార్క్స్కు ఎన్ని మార్కులు వస్తే క్వాలిఫై కాగలము అంటే గతంలో మనం చూసినట్టయితే depend on question paper, question paper వచ్చేదాన్ని బట్టి కట్ ఆఫ్ అనేటువంటిది ఉంటుంది.
కొద్దిగా డిఫికల్ట్గా వచ్చినట్లయితే క్వశ్చన్ పేపరు మనకు వన్ సిక్స్టీ ప్లస్ అయితే మనకు హండ్రెడ్ పర్సెంట్ మనకు క్వాలిఫై కావడానికి అవకాశం అయితే ఉంది. ఎందుకంటే గతంలో మనం చూసినప్పుడైతే నేను రాసినప్పుడైతే నాకు వన్ ఎయిటీ సిక్స్ అనేటువంటిది రావడం అనేటువంటి జరిగింది. కాబట్టి నేను క్వాలిఫై కావడం జరిగింది రెండు వేల పదహారు ఆ టైంలో నేను రాసినటువంటి సెట్ ఎగ్జామ్. కాబట్టి ఈ రకమైనటువంటి సిచ్యువేషన్లో వన్ సిక్స్టీ ప్లస్ అనేటువంటిది మనం క్వాలిఫై అంటే ఇక్కడ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. వన్ సిక్స్టీ ప్లస్ అనేటువంటిది రిజర్వేషన్లో మనము తప్పకుండా క్వాలిఫై కావడానికి అవకాశం ఉంది. మహిళలకైతే ఒకటి రెండు మార్కులు తగ్గడానికి అవకాశం ఉంది. అన్ని రిజర్వేషన్లు అయితే ఉంటాయి. ఇంకా వన్ సిక్స్టీ ఫైవ్ నుంచి ప్లస్ అనేటువంటిది ఓపెన్లో కట్ ఆఫ్ అనేటువంటిది వివిధ సబ్జెక్ట్ను బట్టి ఉంటుంది. మళ్ళీ అక్కడ వచ్చినటువంటి క్వశ్చన్ పేపర్ని బట్టి కూడా ఉంటుంది. మిత్రులారా, అది గమనించగలరు. అయితే ఇంకా మనం చూసినట్టయితే చాలా సందర్భాల్లో చాలామంది అడుగుతున్నటువంటిది ఏంటంటే ఫీ అనేటువంటిది ఎంత ఉంటుంది సార్ అని అడుగుతున్నారు. ఇక్కడ జనరల్ కేటగిరీ వాళ్ళకైతే మనకు తెలుసండి, ఇక్కడ టూ థౌజండ్ అనేటువంటిది అన్రిజర్వ్డ్ కేటగిరీకి టూ థౌజండ్ అనేటువంటిది ఉంటుంది. బీసీఈడబ్ల్యూఎస్ వాళ్ళకు ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉంటుంది. ఎస్సీ ఎస్టీ విహెచ్ హెచ్ఐఓహెచ్ ట్రాన్స్జెండర్ ట్రాన్స్జెండర్కు వెయ్యి రూపాయల ఫీజు అనేటువంటిది ఉంటుంది అనేటువంటిది క్లియర్ కట్గా మనం తెలుసుకోవాలి. అదే రకంగా ఇక్కడ మనకు ట్వంటీ నైన్ సబ్జెక్ట్స్ అనేటువంటిది ఉంటాయి, మనందరికీ తెలుసండి. Geography, chemical sciences, commerce, computer science and applications, economics, అదే రకంగా ఇక్కడ ఉన్నట్టు దాంట్లో ఎడ్యుకేషన్, ఇంగ్లీష్, అదే రకంగా ఇక్కడ ఎర్త్ సైన్స్, లైఫ్ సైన్సెస్, అదేవిధంగా journalism and mass communication, management, Hindi, history, law, mathematical sciences, physical sciences, physical education, philosophy, political science, psychology, public administration, sociology, Telugu, Urdu, library and information science, Sanskrit, social work, environmental science and linguistic. ఇవన్నీ కూడా ట్వంటీ నైన్ సబ్జెక్టులో మనకు ఇక్కడ సెట్ అనేటువంటిది మనకు నిర్వహించడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ మనకు మెయిన్గా అయితే పేపర్ ఫస్ట్ పేపర్ అనేటువంటిది చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఒక్కసారి ఫస్ట్ పేపర్ గురించి డిస్కస్ చేద్దాం. ఫస్ట్ పేపర్కు నేను చదివినటువంటిది ప్రాగ్మా పబ్లికేషన్ అనేటువంటిది చదివానండి. నేను ప్రాగ్మా పబ్లికేషన్ అనేటువంటిది ప్రాగ్మా పబ్లికేషన్ అనేటువంటిది చూశాను. అదేవిధంగా నా దగ్గర కొద్దిగా నేను మెటీరియల్ అనేటువంటిది తీసుకున్నాను కాబట్టి ఆ మెటీరియల్ అనేటువంటిది ప్రీవియస్ క్వశ్చన్ పేపర్లో ఒక మనకు టెన్ టైమ్స్ నిర్వహించినటువంటి ఆ సెట్ ఎగ్జామ్కి సంబంధించినటువంటి ప్రీవియస్ క్వశ్చన్ పేపర్లు, మోడల్ పేపర్స్ అనేటువంటిది కూడా ఇక్కడ నేను తీసుకోవడం అనేటువంటిది జరిగింది. ఇక్కడ మెయిన్గా మనకి ఏదైతే ఇంపార్టెంట్ సెట్కి సంబంధించింది విజేత కాంపిటీషన్లో కూడా దొరుకుతుంది, ప్రాగ్మా పబ్లికేషన్లో ఉంటుంది. కాబట్టి ఫస్ట్ పేపర్ చాలా ఇంపార్టెంట్. ఏదైనా ఒకటి అనేక సార్లు చదవడానికి ప్రయత్నం అయితే చేయండి. ఇక చూడండి, paper one general pattern on teaching and research aptitude అనేటువంటిది ఉంటుంది. ఇక్కడ ఫస్ట్ యూనిట్ చూడండి, టీచింగ్ ఆప్టిట్యూడ్. ఇక్కడ నుంచి చాలా ఈజీగా బిట్స్ అనేటువంటిది మనకు వస్తున్నాయి. కాబట్టి టీచింగ్ అనేటువంటిది దాంట్లో టీచింగ్ కాన్సెప్ట్ కావచ్చు, ఆబ్జెక్ట్ కావచ్చు, లెవెల్స్ ఆఫ్ టీచింగ్ కావచ్చు, అదే లెర్నర్స్ క్యారెక్టరిస్టిక్స్ సంబంధించినటువంటి, అదేవిధంగా ఫ్యాక్టర్ ఎఫెక్ట్స్ అండ్ టీచింగ్ రిలేటెడ్కి సంబంధించినటువంటి టీచర్, లెర్నర్, సపోర్టర్ మెటీరియల్, అవన్నీ టీచింగ్ ఆఫ్ అంటే ఇక్కడ మెథడ్స్ ఆఫ్ టీచింగ్ అనేటువంటిది కావచ్చు, ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్ మనకు. అవన్నీ కూడా క్లియర్ కట్గా మనము ఇంపార్టెంట్ బిట్స్ అనేటువంటిది ప్రీవియస్ క్వశ్చన్ పేపర్లు అనేటువంటిది వీటిపైన మీరు ఫోకస్డ్గా చదవండి. ఆ క్వశ్చన్స్ అనేటువంటిది అన్నీ కూడా ఇక్కడ రావడానికి అవకాశం ఉంది కాబట్టి తప్పకుండా వాటిపైన ఫోకస్డ్గా ఉండడానికి ప్రయత్నం అయితే చేయాలి మనం అందరం కూడా. అదే రకంగా ఇక్కడ చూసినట్లయితే ఈ మనకు సెకండ్ యూనిట్ రీసెర్చ్ ఆప్టిట్యూడ్ అనేటువంటిది మనకు ఉంటుందండి. రీసెర్చ్ ఆప్టిట్యూడ్లో ఇక్కడ మనం చూడండి చూడండి రీసెర్చ్ ఆప్టిట్యూడ్ అనేటువంటిది మనకు ఉంటుంది ఇక్కడ. తర్వాత దీని తర్వాత మనకు చాలా ఇంపార్టెంట్ రీసెర్చ్ ఆప్టిట్యూడ్ అనేటువంటిది చాలా ఈజీగా ఉంటుంది, థియరీ పార్ట్ కాబట్టి ఇందులో మనకు application of I C T in research అనేటువంటిది, మెథడ్ ఆఫ్ రీసెర్చ్ అనేటువంటిది, అదేవిధంగా రీసెర్చ్కి సంబంధించినటువంటి మీనింగు, టైప్స్ ఇవన్నీ కూడా ఇంపార్టెంట్ అండి. థీసిస్ ఎలా ఉండాలి అనేటువంటి, రీసెర్చ్ ఎథిక్స్ అనేటువంటిది ఏ రకంగా ఉండాలి, ఇవన్నీ కూడా మనం ఒకటికి రెండు సార్లు చదవాలి, అనేక సార్లు చదవాలి. ప్రీవియస్ క్వశ్చన్ పేపర్లో వచ్చినటువంటి క్వశ్చన్స్ అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. వాటిపైన కొద్దిగా ఫోకస్డ్గా ఉంటే ఈజీగా మనము ఇందులో కూడా మార్కులు స్కోర్ చేయడానికి అవకాశం అయితే ఉంటుంది. తర్వాత unit three comprehension, comprehension passage ఇస్తారు, దానికి సంబంధించినటువంటి క్వశ్చన్ ఆన్సర్స్ అనేటువంటిది ఈజీగా ఉంటుంది. తర్వాత కమ్యూనికేషన్ అనేటువంటిది ఇంపార్టెంట్ అండి. అంటే మాస్ మీడియా సర్వే అనే సొసైటీ కావచ్చు, వర్బల్ నా ఇక్కడ చూడండి ఎఫెక్టివ్ కమ్యూనికేషన్, చూడండి కమ్యూనికేషన్ అనేటువంటి టైప్స్ ఉంటుంది, verbal communication, non verbal communication, ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్. క్లాస్ రూమ్ కమ్యూనికేషన్ వీటిపైన ఎక్కువగా క్వశ్చన్స్ అయితే అడుగుతూ ఉన్నాడు ఇక్కడ మనకు. వీటిపైన ఈజీగా మనము మార్కులు తేవడానికి అవకాశం అయితే ఉంటుంది. తర్వాత మ్యాథమెటికల్ రీజనింగ్ అండ్ యాప్టిట్యూడ్, ఇంకా రీజనింగ్ గురించి మనందరికీ తెలుసండి. ఇక్కడ మనకు డిస్టెన్స్ కావచ్చు, రేషియో కావచ్చు, ప్రపోజిషన్ కావచ్చు, అదే పర్సంటేజ్ కావచ్చు, లాస్, ఇంట్రెస్ట్, డిస్కౌంటింగ్, అవరేజెస్ అవన్నీ కూడా ఇక్కడ ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. నెక్స్ట్ ఇక్కడ చూడండి సిక్స్త్ లాజికల్ రీజనింగ్ అనేటువంటిది, ఎవరైతే దీనిపైన ఫోకస్డ్గా చదువుతారో వాళ్ళకైతే లాజనింగ్ లాజికల్ రీజనింగ్ అనేటువంటిది. తర్వాత సెవెంత్ డేటా ఇంటర్ప్రిటేషన్, ఇది కూడా ఈజీ అండి, ఇది కూడా మనకు చాలా ఈజీగా ఉంటుంది, ఇది కూడా మనం చదువుకోవచ్చు. తర్వాత మనకి ఎయిత్ యూనిట్ చూసినట్లయితే information and communication technology, I C T very very important. I C T and గవర్నెన్స్కి సంబంధించింది, అదేవిధంగా ఇంటర్నెట్కు సంబంధించింది, ఈమెయిల్కి సంబంధించింది, ఇవన్నీ కూడా క్లియర్ కట్గా ఇన్ఫర్మేషన్ అనేటువంటిది ఎయిత్ యూనిట్లో మనం చదువుకోవడం అనేటువంటిది జరుగుతుంది. దీంతో పాటుగా మనం ఇక్కడ చూసినట్లయితే నైన్త్ యూనిట్ అనేటువంటిది ఒకసారి మనం చూసినట్లయితే ఇక్కడ నైన్త్ యూనిట్ చూసినట్లయితే కామన్గా పీపుల్ డెవలప్మెంట్ అండ్ ఎన్విరాన్మెంట్ అనేటువంటిది ఉంటుంది. ఇక్కడ మనము డీటెయిల్గా చదువుకుంటామండి. ఎన్విరాన్మెంటల్ పొల్యూషన్ కావచ్చు, హ్యూమన్ హెల్త్ పైన ఏ రకంగా ఉంటుంది అనేటువంటిది, న్యాచురల్ హజర్డ్స్ ఏవైతే డిసాస్టర్స్ ఉన్నాయో మనకు తుఫాన్ కావచ్చు, సైక్లోన్ కావచ్చు, ఫ్లడ్స్ కావచ్చు, అవన్నీ కూడా ఇక్కడ మనకు ఈజీగా అడగడం జరుగుతుంది. ఎన్విరాన్మెంటల్ ప్రొటెక్షన్ యాక్ట్ అనేటువంటిది ఇక్కడ ఇంపార్టెంట్ మనకు, కాబట్టి ఇక్కడ ఉంది, లాస్ట్లో ఉంటుంది చూడండి. అవన్నీ కూడా క్లియర్ కట్గా సోలార్ కావచ్చు, విండ్ కావచ్చు, సాయిల్ కావచ్చు, హైడ్రో కావచ్చు, ఇవన్నీ కూడా న్యాచురల్ అండ్ ఎనర్జీ రిసోర్సెస్కి సంబంధించినటువంటి బయోమాస్ కావచ్చు, న్యూక్లియర్ కావచ్చు, వాటన్నిటి గురించి క్లియర్గా చదువుకోవాలి. టెన్త్ యూనిట్ అనేటువంటిది హయ్యర్ ఎడ్యుకేషన్ సిస్టమ్, దీనిపైన అత్యధికంగా క్వశ్చన్లు అయితే వస్తూ ఉన్నాయి. చాలా ఇంపార్టెంట్ యూనిట్ కూడా. కాబట్టి ఈ రకంగా each one question carry two marks కాబట్టి టూ మార్క్స్ అనేటువంటిది ఉంటుంది. ఇక్కడ నెగిటివ్ మార్క్స్ ఉండవు కాబట్టి కొద్దిగా నేను ఏం చెప్తున్నా అంటే మార్కెట్లో పది రకాల పుస్తకాలు ఉంటాయి. ఆ పుస్తకాలు లభించే అది చదవాలన్నా ఇది చదవాలన్నా అనుకునే దానికంటే ఏదో ఒక పుస్తకము క్లియర్ కట్గా చదవడానికి అంటే మనకు బేసిక్ కాన్సెప్ట్ తెలియాలి. తెలిస్తే ఈజీగా మనం ఆన్సర్స్ చేయగలుగుతాం. ఎందుకంటే టీచింగ్ ఆప్టిట్యూడ్ కావచ్చు, హయ్యర్ ఎడ్యుకేషన్ సిస్టమ్ కావచ్చు, అవన్నీ కూడా కామన్గా ఉంటాయండి. కాబట్టి అప్లికేషన్ మెథడ్లోనే వస్తాయి. కొద్దిగా మనం ఎలిమినేషన్ ద్వారా తీసేయడానికి అవకాశం ఉండేటట్టుగా ప్రిపేర్ కావాలి. కాబట్టి ఆ రకంగా అయితే మనం ఈజీగా అయితే ఆన్సర్స్ అయితే చేయడానికి అవకాశం అయితే ఉంటుంది. సో ఏది ఏది ఏమైనా మీకు తప్పకుండా ఎలాంటి అప్డేట్స్ ఉన్నా నేను తెలియజేస్తాను. వీలైతే మన ప్లే స్టోర్ నుంచి Sreenu English Club, S R E N U Srinu English English Club అనేటువంటిది ప్లే స్టోర్ నుంచి కొట్టండి. అక్కడ నుంచి మన యాప్ ఉంటుంది, ఆ యాప్ డౌన్లోడ్ చేసుకోండి. అనేక పీడిఎఫ్ కావచ్చు, అదే రకంగా అనేక రకాలైనటువంటి మనకు ఫ్రీ వీడియోస్ అనేటువంటిది అక్కడ ఇవ్వడానికి ప్రయత్నం అయితే చేస్తాను. టెట్ మరియు డిఎస్సికి సంబంధించింది, ఇంగ్లీష్ జనరల్ ఇంగ్లీష్కి సంబంధించింది. సో ఏదేమైనా ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ లైక్ చేసుకోండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. All the best. Bye. See you.